438 రోజులు ఒక్కడే సముద్రంలో బతికిన ఒక యోధుడి కథ మీకు తెలుసా? ప్రపంచ చరిత్రలో బతకడం అంటే ఏంటో చూపించిన ఒక అద్భుతమైన మత్స్యకారుడి కథ ఇది. ఆయన పేరు జోస్ salvadaralvarenga. ఈ మత్స్యకారుడు ఏకంగా 438 రోజులు ఒంటరిగా సముద్రంలో గడిపి సుమారు 6700 మైళ్ళు ప్రయాణించి సజీవంగా బయటపడ్డాడు. 2012 నవంబర్ 17న జోస్ అల్వారెంగా తన యువ సహచరుడు ఎజెకియల్ కార్డోబాతో కలిసి మెక్సికోలోని చియాపాస్ తీరం నుండి వేటకు బయలుదేరాడు. కానీ కొద్ది గంటల్లోనే వారు ఊహించని భారీ తుఫాన్ చుట్టుముట్టింది. పడవ ఇంజిన్ దెబ్బతింది. కమ్యూనికేషన్ పూర్తిగా ఆగిపోయింది. వారి చిన్న పడవ పసిఫిక్ మహాసముద్రంలో తేలియాడే జైలుగా మారింది. సాయం కోసం చేసిన ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. పడవలో ఆహారం, నీరు నిల్వలు ఏమీ లేవు. వాళ్ళు బతకడం కోసం తమ చేతులతో పడవ దగ్గర కనిపించిన పచ్చి చేపలను, పక్షులను, తాబేళ్లను పట్టుకుని తినేవారు. వర్షపు నీరు లేనప్పుడు తాబేలు రక్తాన్ని తాగి దాహం తీర్చుకునేవారు. 4 నెలలు గడిచేసరికి పచ్చి ఆహారాన్ని తట్టుకోలేక జోస్ సహచరుడు కార్డోబా నిరాశతో ఆహారం మానేసి చనిపోయాడు. జోస్ తన స్నేహితుడి మృతదేహాన్ని 6 రోజుల పాటు పడవలో ఉంచుకొని ఒంటరితనాన్ని భరించలేక అతనితో మాట్లాడుతూ గడిపాడు. కానీ చివరకు అతనికి వీడ్కోలు చెప్పి మృతదేహాన్ని సముద్రంలోకి పంపించవలసి వచ్చింది. మిగిలిన 9 నెలలు అల్వారెంగా ఒంటరిగా పోరాడాడు. అతను ఎన్నోసార్లు ఆత్మహత్య గురించి ఆలోచించాడు. కానీ బ్రతకడానికి దేవుడిని వేడుకున్నాడు. 438 రోజుల తర్వాత జనవరి 30, 2014న అతనికి దూరంగా ఒక చిన్న భూభాగం కనిపించింది. అదే మార్షల్ దీవులలోని ఎబోన్ అటోల్. తన పడవను వదిలి ఈదడం మొదలుపెట్టాడు. చివరికి తీరాన్ని చేరుకున్నాడు. అతను బాగా చిక్కిపోయి ఒంటరిగా స్పానిష్ భాషలో అరుస్తూ కనిపించాడు. అక్కడ స్థానిక నివాసితులు అతనిని కనుగొన్నారు. అతని అద్భుతమైన మనుగడ కథ ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. జోస్ తర్వాత మెక్సికోకు తిరిగి వచ్చి చనిపోయిన తన సహచరుడు కార్డోబా తల్లిదండ్రులను కలుసుకుని వారి కొడుకు చివరి మాటలను తెలియజేశాడు. జోస్ అల్వారెంగా కథ ఇది కేవలం మనుగడ కథ మాత్రమే కాదు, మానవ సంకల్పానికి నిలువెత్తు నిదర్శనం. ఎంత కష్టం వచ్చినా ఆశను కోల్పోకూడదని ఈ కథ మనకు నేర్పుతుంది. ఈ అద్భుతమైన కథపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్ లో మెసేజ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.